హాయ్ అండి, Satya terrace gardenకి స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నానండి. అందరము బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఇగోండి ఈరోజు నేను కొద్దిగా మెంతికూరను కొత్తిమీర వేసానండి. కొద్దిగా మెంతులు నానబెట్టి, ఓ పిడికెడు మెంతులు నానబెట్టి ఒక టబ్బులో వేసుకున్నాను. చక్కగా మెంతికూర వచ్చింది చూడండి, హాయ్ ఎంత చక్కగా వచ్చిందో. కొత్తిమీర కూడా వేసానండి. కొత్తిమీర కొద్దిగా లేటుగా ఇదవుద్ది కదండి, మొలకలు వస్తాయి, లేట్ అవుతుంది. కొత్తిమీర మొలకలు రావడం లేట్ అవుద్ది. అది కొద్దిగా చిన్నగా ఉంది. మెంతికూర చక్కగాను గ్రో అయింది. మీరు కూడా చూస్తారని, చూసి కొద్ది కొద్దిగా వేసుకుంటారని నేను మీకు వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. చక్కగాను ఆ మధ్య వర్షాలకి మనకి ఆకుకూరలు ఏవి అవ్వలేదు కదండి. ఇప్పుడు వర్షాలు ఆగాయి కదా, నేను ఆగాక ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి. మెంతులు కొద్దిగాను ఒక దాంట్లో ధనియాలు నానబెట్టి తెల్లవారి వడకట్టి ఆ ధనియాలు కొద్దిగా మట్టిలో వేసుకున్నాను. చక్కగా కొత్తిమీరను మెంతికూర వచ్చింది చూడండి. చూడండి ఇగోండి మా అంజీరు మొక్క. అంజీరు హండ్రెడ్ రూపీస్ ఇచ్చి నర్సరీలో ఓ మొక్క తెచ్చానండి. చక్కగా గ్రో అయ్యి చక్కగా ఒక ఏడు ఫ్లా ఏడు ఫ్రూట్స్ వచ్చాయండి. అంజీరు చాలా కాస్ట్ కదా, డ్రై ఫ్రూట్స్ కదండి అవి. డ్రై ఫ్రూట్స్ కంటే ఇలా మనం ఆర్గానిక్గా పండించుకొని చక్కగాను ఇలా పచ్చిగా ఉన్నప్పుడు తింటే ఇంకా చాలా ఆరోగ్యానికి మంచిది కదండి. అందుకని నేను అంజీరు మొక్క కొని తీసుకొచ్చి వేసుకున్నాను, చక్కగా వస్తుంది. ఇగోట గ్రీన్ చిల్లీ చూసారా, చక్కగా గ్రీన్ చిల్లీ ఎప్పటికప్పుడే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొత్తిమీర మన ఇంట్లో తెచ్చి వేసుకుంటుంటే ఆ ఆనందం చాలా బాగుంటుంది కదండి. అందుకని మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ శీతాకాలంలో వేరంగా వచ్చేస్తుందండి కొత్తిమీరకి సీజన్ కూడాను. అందుకు కొద్దిగా ధనియాలు, ఓ పిడికిడి ధనియాలు రాత్రి నానబెట్టి తెల్లవారు ఆ నీటిలోంచి తీసి, మనకి పెద్దగా దీనికి ఏమి ఎరువు లేదని కూడా బాధపడక్కర్లేదు. ఏ కుండీలో ఎంత మట్టి ఉన్నా ఆ మట్టిలో కొద్దిగా మట్టి చక్కగా తడిపేసి గుల్లగా కొంచెం గుల్లగా తవ్వుకుంటూ దాంట్లో వేసుకుంటే ధనియాలు ధనియాలు కానీ మెంతులు కానీ వేసుకుంటే చక్కగా మెంతికూర కొత్తిమీర మన ఇంట్లో మనమే పండించుకోవచ్చండి. చక్కగా నేను వేసాను, చక్కగా వచ్చాయి చూడండి. కరెక్ట్గా ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి. చక్కగా వచ్చింది అగోండి కొత్తిమీర. ఫిఫ్టీన్ డే కొత్తిమీర ఇంకా ఇగోండి చిన్నగా ఉంది కదా చూడండి. మెంతికూర ఇంకా బాగా వచ్చిందండి. మెంతికూర ఎర్లీగా వచ్చేస్తుంది, త్రీ డేస్కే మొలకలు వచ్చేస్తాయండి మెంతికూర. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ కొత్తగా వేసుకున్న వాళ్ళు అసలు మెంతికూర పెట్టుకోవాలి, ఎందుకంటే ఇలా వేసేసరికి అలా మా మొక్కలు వచ్చేస్తాయి చక్కగా. వే వేర్ ఫాస్ట్గా గ్రో అవుతుందండి మెంతికూర. దానివల్ల మనకు మొక్కలు పెంచాలనే కోరిక కలుగుతుందండి. అందుకని మీరు ఒక పిడికెడు మెంతులు రాత్రి నానబెట్టి తెల్లవారు నీరు తీసి చక్కగా గింజలు మట్టిలో వేసుకోండి, చాలా బాగుంటుంది. అది మైక్రోగ్రీన్స్గా కూడా వాడుకోవచ్చు, లేదు కొంచెం పెంచుకొని మెంతికూర హాయిగా తినొచ్చు కదండి. మెంతికూర ఆరోగ్యానికి చాలా మంచిది కదా. మనం పండించుకొని తింటే ఇంకా మంచిది, ఆర్గానిక్ కదండి. మనం ఎటువంటి ఎరువులు వాడకుండా పండించుకుంటాం కదా. చూడండి ఇగోండి ఫిఫ్టీన్ డేస్కి ఎంత బాగా వచ్చిందో మెంతికూర. చక్కగా అలాగూ మనం ఏం కష్టపడిపోకుండా ఇలాంటి ఆకుకూరలన్నా పండించుకోవచ్చండి. ఆ మధ్య వర్షాలకి ఏమీ పెంచుకోలేకపోయాం కదా. నాకు ఈ ఇయర్ క్యాంపులు కూడా ఎక్కువ అయినందువల్ల పెద్దగా మొక్కలు పెంచుకోలేకపోతున్నాను. ఏదో ఉన్న టైంలోనే కొద్ది కొద్దిగా వేరంగా గ్రో అయ్యేవి వేసుకుంటున్నాను. ఈ ఈ నిమ్మ మొక్క చూడండి, విత్తనం ద్వారానే అది వచ్చిన దానంతట అదే వచ్చిన మొక్క అండి. చక్కగా చెట్టు అంతా నిమ్మకాయలు వచ్చాయి. అయితే ఒకటి టూ ఇయర్స్ అవుతుంది.